ఇప్పటి వరకు మీకు ఒక్క మొక్కకి కూడా మొగ్గలు అనేవి రావట్లేదా ఫ్రెండ్స్? గ్రీనరీ అస్సలు లేదు, మొగ్గలు రావడం లేదు, ఏ డెలికేట్ అయిన ప్లాంట్స్కి పువ్వులు అనేవి ఎక్కువగా రావట్లేదు, ఒక్క పువ్వు వచ్చేసి ఆగిపోతుంది మొక్క అంతా కూడా. మనం నర్సరీ నుంచి తెచ్చిన ప్లాంట్స్కి అయితే ఏదైతే మొగ్గలు ఉంటాయో ఆ మొగ్గలు విచ్చుకునేంత వరకు ఉంటున్నాయి, ఫర్దర్గా కొత్త మొగ్గలు రావడం లేదు అనే వాళ్ళ కోసం ఈ షార్ట్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. షార్ట్ని స్వైప్ చేయకుండా, సారీ స్క్రోల్ చేయకుండా పూర్తిగా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనము మొగ్గలు రాని మొక్కలు ఉంటాయి కదా, వాటికి కూడా మొగ్గల్ని తెప్పించేద్దాం. ఆ ఫర్టిలైజర్ ఏంటో చూద్దాం రండి. సో ఈ పదార్థం అండి, ఆలు తొక్కలు ఉంటాయి కదా, అదేనండి పొటాటో పీల్స్. ఆ తొక్కల్ని ఇలా పేస్ట్ చేసేయండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని రఫ్గా గ్రైండ్ చేయండి. దాని తర్వాత దీనికి ఇంకొక పదార్థం కనుక మనం యాడ్ చేసినట్లయితే ఎన్పీకే, కాల్షియం, మెగ్నీషియం, ఇంకా అదర్ సోర్సెస్ మనకి తెలియనివి ఎన్నో రకాల న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. లైక్ జింక్, ఐరన్ ఇవన్నీ కూడా. మోస్ట్లీ కాల్షియం అనేది చాలా అవసరం, పొటాషియం అనేది చాలా అవసరం. సో ఇవన్నీ కూడా ఇందులో అయితే ఉండడం జరుగుతుంది. దీనిని మనము బియ్యం కడుగు నీటిలో కనుక మిక్స్ చేసేసి ఏవైతే మీకు మొగ్గలు రావడం లేదో ఆ మొగ్గలకి ప్రతి 3 రోజులకు ఒకసారి అందించండి. తప్పకుండా మీకు మంచి చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయిపోయి వాటి నుంచి మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఎన్నో మనకి మన వీడియోస్లోని మీరు చూశారు, చాలా మొక్కలు ఒక్కొక్కసారి డల్నెస్ని ఇవ్వడం, మొగ్గలు రాకపోవడం, వీటన్నిటిని కూడా మనం రికవర్ చేసే మొక్కలు కూడా చాలా ఉన్నాయి. సో వీటన్నిటికీ చాలా మంచిగా యూటిలైజ్ అయిన పదార్థాలు ఇవి. చూసారా, ఇది ఇలా రఫ్గా గ్రైండ్ చేయండి, పూర్తిగా గ్రైండ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా మిక్స్ చేసిన వాటర్ని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో ఎంతైతే వాటర్ అవసరం అవుతుందో అంత వాటర్ మాత్రమే ఇచ్చేయండి. నెక్స్ట్ మొక్కల మీద కూడా షవర్ ప్రాసెస్ చేయండి. రిజల్ట్స్ అనేవి మీరు షార్ట్స్లో చూస్తున్న విధంగా ఫ్లవర్స్ అయితే ఉంటాయి. మీ దగ్గర కూడా ప్రతి మొక్కకి ఫ్లవరింగ్ అద్భుతంగా ఉంటుంది. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎప్పుడో పూసిన ఫ్లవర్స్ని పెట్టేసుకొని ఆ ఫ్లవర్స్ని ఎడిట్ ప్రాసెస్ చేసేసుకొని ఫెర్టిలైజర్స్ కలిపి ఎడిట్ ప్రాసెస్ చేసే అందే టైప్ అయితే మన ఛానల్లో మీరు ఎక్కడా కూడా ఉండదు ఫ్రెండ్స్. ఈ టైప్ రెగ్యులర్గా వచ్చిన ఫ్లవరింగ్స్ అప్డేట్స్ మాత్రమే. ఎప్పటికెప్పుడో ఫ్లవర్స్వి తీసుకొని వచ్చేసి ఎడిటింగ్ ప్రాసెస్ చేసి ఫెర్టిలైజర్స్ అయితే అందించను నేను. దానికి మీరు రిజల్ట్స్ అన్నీ కూడా ఇవే, సరేనా? సో కాబట్టి ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం.